Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి Batani కర్రీ. ఇప్పుడు పచ్చి Batani మనకి ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడే హెల్తీగా టేస్టీగా ఇలా చేసుకున్నట్లయితే చాలా కమ్మగా టేస్టీగా తినేస్తారు. ఇది అన్నం, చపాతీ, పూరీలోకి ఎందులోకైనా కూడా అదిరిపోవాల్సిందే. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దామా. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. నేను ఇక్కడ ఐదు స్పూన్ల వరకు నూనె పోసాను. నూనె వేడైన తర్వాత అర ఇంచు చెక్క, మూడు నాలుగు మిరియాలు, ఒక రెండు లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఇవి చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగి పెట్టిన వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెండు మూడు తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి ఒక కప్పు వరకు పచ్చి Batani తీసుకున్నాను. తీసుకున్న బఠానీని శుభ్రంగా కడిగి ఇలా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతనే పచ్చి Batani వేసుకోవాలి. పచ్చి Batani వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందే పోపులో వేయడం ద్వారా పచ్చి Batani పచ్చివాసన అంతా పోయి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాండిపై మూత పెట్టి ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి మూడు మీడియం సైజ్ కట్టల పాలకూర తీసుకున్నానండి. పచ్చి Batani, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాతనే ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. పాలకూరని కాడలతో సహా సన్నగా తరిగి వేసుకోవాలి. పాలకూర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పాలకూర కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ కర్రీ రెడీ చేసుకునే ముందే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ టమాటా బదులు చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. నానబెట్టుకున్న చింతపండు నుండి గుజ్జునంతా కూడా తీసుకోవాలి. పిప్పిని పడేసి మూత తీసి కర్రీని అంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ పాలకూర కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి.
హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారం వేసాం కదా, అడుగు తొందరగా మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో మూత తీసి అంత కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో చింతపండు రసాన్ని వేసుకోవాలి. పులుపుని సరి చూసుకొని తగినన్ని నీళ్ళను పోయాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇదంతా దగ్గర పడి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికించుకోండి. మూత తీసి చూద్దాము. చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత మనకు ఆయిల్ పైకి వచ్చేసింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకున్న తర్వాత కర్రీనంతా కూడా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే పచ్చి బఠానీ పాలకూర అయితే రెడీ అయిపోయింది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చి బఠానీ పాలకూర కాంబినేషన్లో చేసుకునే ఈ కర్రీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.